నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి భగత్ రెడ్డితో పాటు దాదాపు పదహైదు నుంచి ఇరవై మంది ఒకరోజు దీక్ష కూర్చున్నారు.
ఈరోజు ఐజా మున్సిపాలిటీలోని పలు సమస్యలకై ఈరోజు ఒకరోజు దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షులుగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మండల అధ్యక్షులు గారికి, అలాగే నా తోటి సహచరులందరికీ. ఐజా మున్సిపాలిటీలో మనం చూస్తున్నట్లయితే కమిషనర్ గారికి కావచ్చు, అట్లాగే ఎంఆర్ఓ గారికి కావచ్చు, చాలాసార్లు చాలా విషయాల్లో విన్నవించుకోవడం జరిగింది. వారికి రిటర్న్గా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే వారు మాత్రం ఎలాంటి స్పందన లేదు. మనం చూసుకున్నట్లయితే దీన్ని ఈ యొక్క చెప్పేసి పలుమార్లు మనము పోరాటం చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అట్లాగే మన ఐజాలో ఏదైతే ఇంటర్ ఇంటర్ అయిపోయిన తర్వాత విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. చదువుకు దూరం కావద్దు అనే ఉద్దేశంతో మనము ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి పలుమార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినా దానిపైన కూడా ఎలాంటి స్పందన లేదు. మనం చూసుకున్నట్టయితే రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా పూర్తి స్థాయిలో మన ఐజాలో పెట్టాలని చెప్పి కూడా మనం పలుమార్లు విన్నవించుకోవడం జరిగింది. కానీ మనం ఎన్నిసార్లు విన్నవించుకున్నా అవి కేవలం పత్రాలు అంటే కేవలం కాగితాలు మాత్రమే చూస్తున్నారు తప్ప మనల్ని మనం వాళ్ళు ఎందుకు ఎందుకోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు అంటే ప్రజల అవసరం ఉంది కనుకనే చేస్తున్నారు అనేది మాత్రం వాళ్ళ దృష్టికి ఇంకా రావట్లేదు. ఇక్కడ అధికారులు తెలుసుకోవాల్సింది ఏమిటంటే వాళ్ళ యొక్క అధికార అధికార బలాన్ని వాడుకొని కేవలం అధికార బలాన్ని వాడుకొని మాత్రం పనులు చేయాలి. కానీ కొన్ని కొన్ని రాజకీయ ఒత్తిళ్లకు తలంగి పని చేయట్లేదు. విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఒక్క అధికారి తను అధికారం అధి వాళ్ళ యొక్క అధికారాన్ని నేను కాస్త సక్రమంగా పని చేస్తానని చెప్పి విధిలోకి వస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికో ఒకరికి తలొంగి కొన్ని కొన్ని పనులను మాత్రం చేయకుండా అట్లాగే ఆపేస్తారు. మేము చాలాసార్లు విన్నవించుకున్నాము. స్కూల్ విద్యార్థుల స్కూల్ విద్యార్థులకైతే విద్యార్థులు ప్రాణాలు కోల్పోయే సందర్భాలు మనం ఎన్నో చూసినాము. అందుకే మేము ఎందుకంటే మన ఇక్కడ ఉన్నటువంటి మనకు ఎంఆర్ఓ గారికి కూడా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం సంబంధించినటువంటి డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు కానివ్వండి, వారికి ప్రతి నెలకు ఒక్కసారైనా అవగాహన సదస్సు నిర్వహించాలి. ఆటో డ్రైవర్లకు కానివ్వండి, లేదంటే బస్ డ్రైవర్లకు కానివ్వండి అని చెప్పి వాళ్ళకు ఎన్నోసార్లు మొరపెట్టుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ని ఓపెన్ చేసి అక్కడ నుంచి వాహనదారులు ఏదైతే విచ్చలవిడిగా వెళ్తున్నారో అలాంటి వాహనదారులని కంట్రోల్ చేసే విధంగా చర్యలు చేపట్టండి అని వారిని విన్నవించుకోవడం జరిగింది. అక్కడ కంట్రోల్ రూమ్ తెరవ తెరవట్లేదు. అట్లాగే పట్టణంలో ఇరువైపులా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మన యొక్క ఐజా పట్టణాన్ని చాలా సురక్షితంగా ఉంచడం కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి అని చెప్పి కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా వీటిని కంట్రోల్ రూమ్కి మరియు పోలీస్ స్టేషన్కి అనుసంధానం అనుసంధానం చేసి వాటిని ఇరవై నాలుగు గంటలు పరి పర్య పర్యవేక్షణలో ఉండేలా చూడాలని చెప్పి మేము సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. గత సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అదే ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. కానీ ఎవరు వచ్చినా కేవలం వాళ్ళు ఉంటున్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు. అంతకుమించి ఐజా ఇప్పుడు ఏమవుతుందంటే మనము ఏదో సందర్భంలో ఎక్కడో చోటో బండ్లు పోయినాయి అంటున్నారు, డబ్బులు పోయినాయి అంటున్నారు, చోరీలు జరిగినాయి అంటున్నారు. ఆ చోరీ ఎక్కడి నుంచి జరిగింది, ఎవరి నుంచి ఎవరు వస్తున్నారు అని మనకు తెలియాలంటే మనం ఇరువైపులా కెమెరాలు ఉన్నట్లయితే మనం వాటిని పసిగట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ యొక్క చిన్న లాజిక్ మర్చిపోయి ఎన్నోసార్లు మొర వినబెట్టుకుంటున్నాము మొరబెట్టుకుంటున్నాము. అట్లాగే మనం ఏదైతే ఈ రోడ్డుకు మధ్యలో డివైడర్ ఉన్నాయో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసేటప్పుడే చెప్పినాం మనం, ఈ యొక్క డివైడర్ల మధ్యలో స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు పెట్టినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి భావి తరాలకి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు స్వతంత్ర సమరయోధులను చూసి వాళ్ళు ఏం పోరాటం చేశారో అని వారి యొక్క స్ఫూర్తిని వీళ్ళు పొందడానికి ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము మేము చెప్పేది కూడా అంతే, స్వతంత్ర సమరయోధుల విగ్రహాలను అక్కడక్కడ ఏర్పాటు చేయాల్సిందిగా మనం ఎన్నోసార్లు మొరబెట్టుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ గారిని అయితేనేమి, స్వతంత్ర సమ సమరయోధంలో ఎంతో మహామహమైనటువంటి భగత్ సింగ్ గారు అయితేనేమి, ఇట్లాంటి గొప్ప గొప్ప మహా మహామహులను మనము డివైడర్ల పైన పెట్టాలని చెప్పి ఎన్నోసార్లు మొరవించుకోవడం జరిగింది. అలాగే అలాగే ఉప్పల చౌరస్తా నుంచి ఉత్తనూరు చౌరస్తా వరకు డబల్ లైన్ అంటే డివైడర్ని ఏర్పాటు చేసి అక్కడ కూడా దానికి ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేసి వాటిపైన కూడా మనం స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు పెట్టాలని చెప్పి మనం ఎన్నోసార్లు మొరబెట్టుకోవడం జరిగింది. ఇంకా విషయం చూస్తున్నట్లయితే కొత్త బస్టాండ్లో ఐమాక్స్ లైట్ గత కరోనా కరోనా టైంలో నాణ్యత లోపం వల్ల ఐమాక్స్ ఆ యొక్క స్తంభం పిల్లర్ కింద పడడం జరిగింది. అదృష్టవశాత్తు కింద పడినప్పుడు అక్కడ ఎవరు లేరు కనుక ఎవరికి ఏమీ కాలేదు. కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఎంతో ప్రమాదం జరిగేది. కానీ నాణ్యత అనేది చాలా దరిద్రంగా ఉంటుంది. ఆ నాణ్యత లోపం వల్ల పడిపోయినటువంటి ఐమాక్స్ పోల్ ఇప్పటి వరకు దాదాపు కరోనా మొదటి సంవత్సరం అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత అంటే రెండు వేల ఇరవై తర్వాత వచ్చిన కరోనా రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు సంవత్సరాలుగా అంటే ఒక్క ఐమాక్స్ బల్బ్ పెట్టడానికి కూడా మనకు ఈ ఈ యొక్క మున్సిపాలిటీకి ఇన్ని వేల కోట్ల నిధులు వస్తున్నాయి. కానీ వాళ్ళకు ఒక ఐమాక్స్ బల్బ్ కూడా పెట్టలేకపోతున్నారు. ఏమన్నా అడిగితే మేము అభివృద్ధి చేశాం చేశామంటారు. కొన్ని కొన్ని వాళ్ళకైతే ఇప్పటివరకు సీసీ రోడే లేదు. అట్లా మనం చూసుకున్నట్టయితే ప్రతి వార్డులలో ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీ కమిషనర్ కానివ్వండి, మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, సంబంధిత అధికారులు కూడా ఖచ్చితంగా డ్రైనేజీ వ్యవస్థను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అలాగే ఆ డ్రైనేజీ వ్యవస్థను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఇక్కడ హోటల్స్ కానివ్వండి, టీ స్టాల్స్ కాని దుకాణాలలో నాణ్యత లోపం చాలా చాలా దారుణంగా కనపడుతూ ఉంది. సంబంధిత అధికారులను వారి నాణ్యత నాణ్యతలను పరీక్ష పర్యవేక్షణలో ఉండేటట్టుగా చూడాలి. అట్లాగే మనం చూస్తున్నట్లయితే పెట్రోల్ పంపులు పెరిగిపోతా ఉన్నాయి. ఈ పెట్రోల్ పంపుల్లో ఎంత కొడుతున్నారో తెలియదు. వంద తీసుకుంటాడు, రెండు వందలు తీసుకున్నాడు, మనకు పెట్రోల్ అంత వస్తుందో లేదో కూడా మనకు తెలియదు. ఇంత టెక్నాలజీ టైంలో కూడా ట్రాన్స్పరెంట్ పైపులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు బ్లాక్ పైపులు పెడుతున్నారు. అంటే దానిలో పెట్రోల్ వస్తుందన్న విషయం కూడా మనకు తెలియట్లేదు. కాబట్టి అక్కడ నాణ్యత ఉందా లేదంటే ఆ యొక్క వాళ్ళ యొక్క క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానీ సక్రమంగా పడుతుందా అనే విషయాలు కూడా సంబంధిత అధికారులు పరీక్షించి ఈ ఇ- ఇట్లాంటివన్నీ ఇప్పుడు మనం ఏదైతే మనం ఈ రోజు ఒకరోజు దీక్ష కూర్చున్నామో ఇట్లాంటివి దా- దాదాపుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై పాయింట్ల దాకా పొందపరచడం జరిగింది. వీటిపైన ఏదైతే ఇప్పుడు మున్సిపాలిటీ అధికారులు ఈ వచ్చే వచ్చే వారు అంటే ఇంకా ఇంకా ఏడు రోజులు వాళ్ళకి అవకాశం ఉంది. దీన్ని వీ- వీళ్ళంతా సర్వసభ్య సమావేశంలో కూర్చొని చర్చించి వీటిని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి కనీసం కనీసం ఒక అర- యాభై నుంచి ఒక అరవై శాతం సమస్యలు పరిష్కరి.